Akhanda 2 Thaandavaam cinema దిగ్విజయంగా 25 రోజులు పూర్తి చేసుకుంది. ఈ సినిమాను ఇంత పెద్ద బ్లాక్ బస్టర్గా నిలిపిన ప్రేక్షకులు, అభిమానులు, మీడియా మరియు సినిమా యూనిట్ సభ్యులందరికీ దర్శకుడు బోయపాటి శ్రీను పేరు పేరునా హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. భక్తి, యాక్షన్, భావోద్వేగాల సమ్మేళనంగా తెరకెక్కిన Akhanda 2 ప్రేక్షకులను థియేటర్లకు కట్టిపడేసింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా. ఒక శివ సంకల్పాన్ని మీ అందరి ముందుకి చేర్చే ఒక గొప్ప అవకాశం ఈ సినిమా ద్వారా నాకు. అలాగే దైవం, ధర్మం, దేశం వాటితో మనం కలిసి ఒక్క తాటిపై నడిస్తే వందల దేశాలకు మనం మార్గదర్శకంగా నిలబడగలము అని చెప్పేదే ఈ సినిమా యొక్క ప్రధాన ఉద్దేశం. మా ఈ ప్రయత్నానికి చిన్నపిల్లల దగ్గర నుంచి రాజకీయ నాయకుల వరకు అభిమానులు, సామాన్యులు, పండితులు, విద్యావంతులు, మేధావులు ఎంతోమంది అండగా నిలబడి ఈ సినిమాని చాలా పెద్ద హిట్ చేశారు. మీ ఆశీర్వాదం కూడా నాకు అందించారు. మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ప్రధానంగా మీ ముందుకు రావడానికి ఈ Akhanda 2 అఖండ తాండవం రిలీజ్ అయ్యి 25 రోజులు అయింది. దిగ్విజయంగా నడుస్తుంది. ఈ అండా దండ ప్రోత్సాహం జీవితాంతం ఇలాగే ఉండాలని చెప్పి అందరికీ నా కృతజ్ఞతలు. Thank you very much.